ఈరోజు దేశంలో నెలకొని ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఒకటి భారత రాజ్యాంగ విధ్వంసం. అంటే ఈరోజు పార్లమెంటరీ వ్యవస్థ ఏదైతే ఉందో పార్లమెంటరీ వ్యవస్థ ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ప్రజలకు సంబంధించిన, ప్రజలని ప్రభావితం చేసిన ఏ చర్యలు చేపట్టినా ప్రజాస్వామ్య వేదికల్లో చర్చించి నిర్ణయాలు చేయాలి. అలా కాకుండా ఈ బీజేపీ అధికారంలోకి వచ్చినాక పార్లమెంటరీ వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసి తనే వాటి అన్నింటినీ దాటవేసి ఏకపక్షంగా నియంతృత్వ ధోరణులతో అమలు చేస్తూ ఉన్నది. ప్రజలని ప్రభావితం చేసే మూడు నల్ల వ్యవసాయ చట్టాలను, అలాగే నూతన విద్యా విధాన చట్టాన్ని, విద్యుత్ సంస్కరణలను, వీటన్నింటినీ కూడా ఏకపక్షంగా ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చి ప్రజల మీద రుద్దడం జరిగింది. ఆ విధంగా ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు అపహాస్యం చేస్తున్నారు. దేశంలో ఈరోజు నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోతూ ఉన్నది. నిరుద్యోగానికి రైల్వేలో ముప్పై ఐదు వేల ఉద్యోగాల కోసం కేవలం ఎనిమిదవ తరగతి చదివిన చదివే అర్హత కలిగినటువంటి వీళ్ళకి కోటి ఇరవై ఐదు లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నారు. దాంట్లో పట్టభద్రులు అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కూడా ఉన్నారంటే ఈరోజు దేశంలో నిరుద్యోగ పరిస్థితి ఏ విధంగా ఉన్నదనేది మనం చూడాల్సిన అవసరం ఉన్నది. ఈ సమస్యలని పరిష్కరించాల్సినటువంటి బీజేపీ ప్రభుత్వం వాటిని పరిష్కరించకుండా ప్రజల దృష్టి మళ్లించడానికి వాళ్ళు మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారు, కుల విద్వేషాలను రెచ్చగొడుతున్నారు. రాజ్యాంగాన్ని మార్చేసి రాజ్యాంగ స్థానంలో మనువాద రాజ్యాంగాన్ని తీసుకొస్తున్నారు. వేల సంవత్సరాల క్రితం రాయబడినటువంటి మనువాద అని మనుస్మృతిని ఇప్పుడు రాజ్యాంగంగా తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. మనువాదమే రాజ్యం అయితే మళ్ళీ మనం ముడ్డికి చీపురు, మెడలో ముంత కట్టుకోవాల్సిన పరిస్థితులు దాపురిస్తాయి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బడుగు వర్గాలకి, బలహీన వర్గాలకి విద్య అనేది మనువాదం పూర్తిగా నిషేధించింది. వేల సంవత్సరాలు మనం నిషేధానికి గురైనాం. మళ్ళీ ఆ స్థితి ఈరోజు భారతదేశంలో దాపురించే పరిస్థితి వస్తుంది. అలాగే ఈ దేశ స్వాతంత్రంలో అనేక త్యాగాలు చేసి ఈ డెబ్బై మూడేళ్ల సమయంలో భారత ప్రజలు రక్తం చెమటలు చిందించి సంపాదించినటువంటి ఆస్తులు రైల్వేలు కానీ, రైల్వే స్టేషన్లు కానీ, గనులు కానీ, అలాగే హైవేలు కానీ, విద్యుత్ ప్రాజెక్టులు కానీ, స్టీల్ ప్లాంట్స్ కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వం అమ్మివేయడానికి పూనుకున్నది, అమ్మివేస్తున్నది. అలా అమ్మివేయడం ద్వారా ఈ జాతీయ సంపదను మొత్తం కార్పొరేట్లకు అప్పచెప్పి వీటిని అమ్మేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని కేవలం ఐదు వేల కోట్లతో ప్రారంభమైనటువంటి స్టీల్ ప్లాంటు సుమారుగా యాభై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఇచ్చిన ఈరోజు లాభాలతో నడుస్తున్న ఆ స్టీల్ ప్లాంట్ని ముప్పై ఐదు వేలు పదమూడు వేల ఐదు వందల కోట్లకి ఆదానికి అమ్మేయడానికి ఈ మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. అందుచేత ఈ కార్పొరేట్ లూటీకి వ్యతిరేకంగా, మత విద్వేషాలకు వ్యతిరేకంగా, రాజ్యాంగ నిరు రాజ్యాంగాన్ని విధ్వంసం చేసిన దానికి వ్యతిరేకంగా ఈ ఫ్యాసిజాన్ని ఓడించడానికి దేశవ్యాప్తంగా ఆ బీజేపీని ఓడించడానికి పోరాడుతున్నటువంటి అన్ని పార్టీలతో కలిసి ఇండియా మహాకూటమిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కూటమిలో మేము భాగస్వాములుగా ఉన్నాం. ఆ కూటమి తరపున పనిచేస్తున్నటువంటి అభ్యర్థులందరికీ సపోర్ట్ చేయమని ఓటర్ మహాశైలకు కోరుతూ ఉన్నాం. అలాగే ఈ ఫ్యాసిజాన్ని ఓడించకపోతే రేపు మన బతుకులు అధోగతి పాలవుతాయని, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రతి ఓటుని, మీ అమూల్యమైన ఓటుని ఉపయోగించి ఈ బీజేపీని ఓడించమని, దాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి టీడీపీ జనసేనను కూడా ఓడించమని, వైఎస్ఆర్సీపీలను ఓడించమని మేము ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.